దెయ్యం వచ్చేసాక ప్రవచనాలు ఎత్తేస్తున్నాడంట, ప్రవచించేసాడని ఉంది. దైవ ప్రవచనాలు అయ్యి సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, జాగ్రత్త. దైవ ప్రవచనాలు అయ్యి దుష్ట ప్రవచనాలు. అన్ని భాషలు కూడా సైతానుగాడు మాట్లాడిస్తాడు తెలుసా. అందుకే దురాభిమాన పాపంలో పడిపోకండి, తప్పుడు అడుగులు వేయకండి. దేవుని వాక్యం చెప్తున్నప్పుడు మిమ్మల్ని మీరు సరి చేసుకోండి, లేకపోతే దెయ్యంగాడు గట్టి కట్టేసుకుంటాడు. జాగ్రత్త. నాలిక సడలింపబడిపోయింది, అన్య భాషలు మాట్లాడేస్తున్నాను నేను అంటారు. సైతానిగాడు వెలుగుతో వేషాలు కట్టి కట్టేసుకుంటాడు. అవకాశం ఇవ్వకు. ఆ రోజున అవకాశం ఇచ్చాడు కాబట్టి సౌలుని గట్టిగా పట్టేసుకున్నాడు దెయ్యంగాడు. ప్రార్థన మానలేదు. ప్రార్థన చేసేస్తంటే వెలుగుదూత కనబడిపోతుంది కళ్ళ ముందు. ప్రవచించేస్తున్నాడు అతను పరాకు మాటలు. ఎవరన్నా అంటే ఏ క్రైస్తవుడు ప్రవచనాలు అంటారు. జాగ్రత్త. పాపములో ఉండి దేవుడు చెప్తున్నా కూడా తప్పటడుగులు అని గ్రహించకుండా పశ్చాత్తాపడకుండా దేవుడు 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 అన్నావో నిన్ను భ్రమపరుచాత్మ పట్టుకుంటుంది. చేత భ్రమపరుచాత్మ పట్టుకోవడం అంటే తెలుసా? దేవుడు దేవుడు అంటావు, ప్రార్థన ప్రార్థన అంటావు, బుద్ధి బాగోదు. వాక్యం చెప్తుంటే వాక్యానికి అంగీకారంగా ఉండవు. దైవజనుడు నెత్తినోరు బాదుకొని చెప్తున్నా కూడా ఎక్కదు. సౌలయ్య గారికి ఎక్కిందా? ఎక్కిందా? అన్నీ కూడా రివర్స్లు ఉంటూ ఉంటాయి. అర్థం చేసుకుని వాళ్ళని అపార్థం చేసుకోవడం, మేలు చేసిన వాళ్ళు కీడు చేయడం, తరమడం. చాలా జాగ్రత్తగా ఉండాలి. బిలామన్నవాడు ఫస్ట్ నుంచి దేవుడు బిడ్డే. అతని క్రియలు, అతని పద్ధతి, అతని ప్రవర్తన దేవుని వాక్యంతో సరి చూసుకుని పశ్చాత్తాపడలేదు. ఇక్కడ దెయ్యం పట్టేసుకుంది. సౌలును కూడా దెయ్యం పట్టేసుకుంది. కానీ వీళ్ళు ప్రార్థన మానరు, చర్చికి రావడం మానరు, బైబిల్ చదవడం మానరు, మార్గం తప్పి గుడికి వెళ్ళరు. జాగ్రత్త, ఇక్కడే ఉంటారు. సౌలు కూడా అక్కడే ఉన్నాడు. జాగ్రత్త. క్రియలు తెలిసిపోతాయి. ఏమవుతాయి? క్రియలు తెలిసిపోతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ప్రవర్తన బాగోకుండా, మన మాట బాగోకుండా, మన పరిస్థితులు బాగోకుండా దేవుడు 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 అని దేవుడి దగ్గరకు వస్తే అటాక్ చేసేద్ద సైతాన్, గట్టిగా పట్టేసుకుంటుంది అన్నమాట. ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి.